ఓం శ్రీమాత్రే నమ ఓం నమో భగవతే వాసుదేవాయ నమ మిత్రులారా ఈ ఆగస్టు ఐదవ తేదీ నుంచి శ్రావణమాసం ప్రారంభమవుతుందన్న విషయం అందరికీ తెలిసిందే అయితే లక్ష్మీప్రదమైనటువంటి ఈ శ్రావణ మాసం గురించి కొన్ని ఆసక్తికర విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం స్థితికారకుడు అయిన శ్రీ మహావిష్ణువుకు ఆయన దేవేరి అయిన శ్రీ మహాలక్ష్మికి అత్యంత ప్రీతికరమైనది ఈ శ్రావణమాసం అనేక రకములైన వ్రతములు నోములు పూజలు ఆచరించడం వలన విశేష ఫలితాలను సకల సౌభాగ్యాలను ప్రసాదించే దివ్యమైన మాసమే ఈ శ్రావణ మాసం చాంద్రమానం ప్రకారం తెలుగు మాసాలలో చైత్రం లగా ఎత్తు చూస్తే శ్రావణ మాసం ఐదవ మాసం పూర్ణిమనాథడు చంద్రుడు శ్రవణ నక్షత్రంలో ఉంటాడు కనుక దీనికి శ్రావణమాసం అని పేరు శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రమైన శ్రవణ నక్షత్రం పేరుతో ఏర్పడిన శ్రావణ మాసంలో శ్రీ మహావిష్ణువుకు చేసే పూజలు అనంత పుణ్యములను ఇస్తాయి శ్రావణ మాసం మహిళలకు ఎంతో పవిత్రమైన మాసం మహిళలు పాటించే వ్రతాలన్నింటిలో ఎక్కువ వ్రతాలు ఈ మాసంలో ఉండటం వల్ల దీనిని వ్రతాల మాసమని సౌభాగ్యాన్ని ప్రసాదించే మాసమని కూడా అంటారు మాసంలో విశేష పర్వదినములు మంగళగౌరీ వ్రతం శ్రావణ మాసమందు ఆచరించవలసిన వ్రతములలో మొదటిది ఈ మంగళగౌరీ వ్రతం ఈ నెలలో వచ్చే నాలుగు మంగళవారాలు మంగళగౌరీ దేవిని పూజించాలి పార్వతీదేవికి మరొక పేరు మంగళగౌరి సాధారణంగా కొత్తగా పెళ్ళైన ముత్తైదువలు ఈ వ్రతాన్ని చేస్తారు ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల మహిళలకు సౌభాగ్యకరమైన ఐదవతనం కలకాలం నిలుస్తుందని ప్రతీతి ఈ వ్రతాన్ని గురించి స్వయంగా శ్రీకృష్ణుడు ద్రౌపదికి వివరించినట్లు పురాణాలు పేర్కొన్నాయి వరలక్ష్మీ వ్రతం శ్రావణ మాసంలో మహిళలకు అతి ముఖ్యమైన ప్రధానమైన వ్రతం శ్రీ వరలక్ష్మి వ్రతం దీనిని పూర్ణిమ ముందు వచ్చే శుక్రవారం ఆచరింపవలను ఈ రోజున వరలక్ష్మీ దేవతను పూజిస్తే అష్టలక్ష్మీ పూజలకు అనే నమ్మకంతో కుటుంబ సభ్యులు కూడా పాలు పంచుకుంటారు ఈ దేవతను పూజిస్తే అష్టైశ్వర్యాలు అయిన సంపద భూమి శిక్షణ ప్రేమ కీర్తి శాంతి సంతోషం మరియు శక్తి వంటివి లభిస్తాయని ప్రగాఢ విశ్వాసం శుక్ల చవితి నాగ దీపావళి తర్వాత జరుపుకునే నాగుల చవితిలాగా మన రాష్ట్రంలోని కొన్ని ప్రాంతాల ఎందు ఈ రోజుని నాగుల చవితి పండుగలాగా నాగ పూజలను చేస్తారు రోజంతా ఉపవాసం ఉండి పుట్ట వద్దకు వెళ్ళి పాలు పోసి నాగదేవతను పూజిస్తారు దుర్వాయుగ్మ వ్రతం చేయడానికి కూడా విశేషమైన రోజు ఈ శుక్ల చవితి శుక్ల ఏకాదశి పుత్రదా ఏకాదశి శ్రావణశుద్ధ ఏకాదశిని పుత్రదా ఏకాదశి లేదా లలిత ఏకాదశి అంటారు ఆ రోజున గొడుగు ఇస్తే విశేష ఫలితాన్ని పొందవచ్చు పుత్ర సంతానాన్ని కోరుకునేవారు ఈనాడు ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం మంచిది శ్రావణ పూర్ణిమ రాఖీ పూర్ణిమ అన్న లేదా తమ్ముని శ్రేయస్సుని కోరుతూ అక్కా చెల్లెళ్ళు సోదరుని చేతికి రాఖీ కట్టే పండుగే ఈ రాఖీ పూర్ణిమ సోదరునికి రాఖీ కట్టి నుదుట బొట్టు పెట్టి అనంతరం మిఠాయిలను తినిపిస్తారు సోదరుడు సోదరుని ఆశీర్వదించి కానుకలివ్వడం ఆనవాయితీ ఈ రోజునే బ్రాహ్మణ క్షత్రియ మరియు వైశ్యులు తమ పాత యజ్ఞోపవీతాన్ని విసర్జించి కొత్తది ధరించడం ఆచారం అందుచేత ఈ రోజుని జంధ్యాల పూర్ణిమ అని కూడా అంటారు పూర్ణిమ హయగ్రీవ జయంతి ఈ రోజునే శ్రీ మహావిష్ణువు వేదాలను రక్షించేందుకు హయగ్రీవ రూపం ధరించినట్లు పురాణాలు చెబుతున్నాయి హయగ్రీవుడు జన్మించిన ఈ రోజుని హయగ్రీవ జయంతిగా జరుపుకుని హయగ్రీవుడిని పూజించి శనగలు ఉలవలతో గుగ్గిళ్ళు చేసి నైవేద్యం సమర్పించడం సర్వశ్రేష్టం కృష్ణ విధియ శ్రీ స్వామి జయంతి మంత్రాలయంలో శ్రీ గురు స్వామి జయంతిని పురస్కరించుకొని విశేష పూజలను చేస్తారు అంతేకాదు క్రీస్తు శకం పదహారు డెబ్బై ఒకటవ సంవత్సరంలో విరోధీకృత నామ సంవత్సరం శ్రావణ బహుళ విధియనాడు శ్రీ రాఘవేంద్ర స్వామి వారు సజీవంగా సమాధిలో ప్రవేశించారని ప్రాచీన గ్రంథాలలో పేర్కొనబడింది కృష్ణపక్ష అష్టమి శ్రీకృష్ణాష్టమి శ్రీ మహావిష్ణువు యొక్క ఎనిమిదో అవతారమే శ్రీకృష్ణ అవతారం శ్రీకృష్ణ పరమాత్మ జన్మించిన శుభదినమే ఈ శ్రీకృష్ణాష్టమి దీనినే జన్మాష్టమి అని కూడా పిలుస్తారు ఈ రోజు ఉదయం ఉపవాసం ఉండి సాయంత్రం కృష్ణుడిని పూజించి నైవేద్యంగా పాలు పెరుగు వెన్నెలను సమర్పించడం అనంతరం ఉట్టిని కొట్టడం అనేది ఆచారంగా వస్తోంది కృష్ణపక్ష ఏకాదశి కామిక ఏకాదశి ఇక బహుళ పక్షంలో వచ్చే ఏకాదశే కామిక ఏకాదశి ఈ రోజున నవనీతమును అనగా వెన్నను దానం చేయాలని పెద్దలు అంటారు తద్వారా ఈతి బాధలు పోయి కోరికలన్నీ నెరవేరుతాయని శాస్త్రవచనం కృష్ణపక్ష అమావాస్య పోలాల అమావాస్య పోలాల అమావాస్యను మహిళలు శ్రావణమాసములో కృష్ణపక్ష అమావాస్య రోజున జరుపుకుంటారు సంతానాన్ని కోరుకునే ఇళ్ళాలు దీనిని చేసుకోవాలని పెద్దలు చెబుతుంటారు కాలక్రమేణా పోలాల అమావాస్య అన్న పేరు కాస్త పోలేరు అమావాస్యగా మారి పోలేరమ్మ అనే గ్రామ దేవతలను ఆరాధించే పర్వదినంగా మార్పు చెందింది ఇది ఆచరించడం వల్ల పిల్లలకు అకాల మృత్యు భయం తొలగిపోతుందని శాస్త్రాలు చెబుతున్నాయి ధన్యవాదాలు వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి అందరికీ షేర్ చేయండి